SSVGR news కు స్వాగతం.
కౌన్సిలర్స్ అందరికీ, ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్స్ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఇదివరకు చెప్పేవాడిని, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీపీపీపీ అన్నట్టు అది కూని రాగాలా లేకపోతే సన్నాయి నొక్కులా ఏంటో కానీ ఆ పీ అనేదాన్ని ఒకటి పట్టుకున్నారు. పీ అంటే ఒక పీని పాటించాలి అని గట్టిగా కోరుకుంటున్నా. పారదర్శకత అంటే పాపం ఈ గవర్నమెంట్కి తెలియని కూడా తెలియదు. ఏ విధంగా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, మనం చేయని పనులు క్రెడిట్ తీసుకోవటం. ఇదివరకు ఉన్నప్పుడు చెప్పిన త్రీ డీ పిక్చర్లు, దొంగ మాటలు, మోసపు మాటలు ఉన్న నాలుగు ఛానళ్ళు, నాలుగు పత్రికల ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎలా మోసం చేయాలి, మభ్యపెట్టాలనే కార్యక్రమంలోనే ఉన్నారు. నవంబర్లో జిల్లాల పునర్విభజన అని పెట్టారు. రెవెన్యూ ఆఫీసర్స్ దగ్గర నుంచి, పోలీస్ శాఖ నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి, కొంత ప్రజల దగ్గర నుంచి కూడా విషయాలు సేకరించి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది అనే దాని మీద ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ప్రజల నుంచి వచ్చిన స్పందన ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చి దీని మీద ఆల్రెడీ ఒక అవగాహన ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆలోచించి వాళ్ళ దృష్టిలో ఇదివరకు ప్రభుత్వం కొన్ని తప్పులు చేసింది కాబట్టి సరిదిద్దడానికి ఇది మా ఆలోచన, దీని మీద మీ అభిప్రాయం ఏంటి, ప్రజల అభిప్రాయం ఏంటి అని ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ముప్పై రోజులు అంటే అదొక మ్యాండేటరీ లాగా ముప్పై రోజులు సమయం ఇస్తూ ప్రజాభిప్రాయం మేరకు మార్పు చేర్పులు ఏమైనా ఉంటే ఇచ్చిన నోటిఫికేషన్ మీద మార్పు చేర్పులు ఏమైనా ఉంటే దానికి అనుగుణంగా చేస్తూ సాధ్యాసాధ్యాలు ఆలోచించి ఫైనల్ నోటిఫికేషన్ అంటారు. వెంకటగిరి మూడు మండలాలు గూడూరు కాకుండా కాళహస్తిలో కలిపే ఆలోచన ఉంది అన్నప్పుడు వెంటనే స్పందించి ఇలాగే మిత్రుల ముందర అని కోరటం జరిగింది. ప్రజాప్రతినిధి మన ఎమ్మెల్యే గారు పక్క రోజు స్పందించారు. అవునవును, ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు, ఎందుకంటే ఊర్లో లేరు. దీని మీద సీఎం గారితో రెవెన్యూ మంత్రితో మాట్లాడటం జరిగింది. మీరు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అన్నారు. మంచిదే, ఆ ఆలోచన మీకే పుట్టుంటే, ఎందుకంటే అప్పటి వరకు వెంకటగిరి ప్రజలు ఎవరు వినలా, మీ నోటి నుంచి అయితే రాలేదు. మీరు ఒక లెటర్ ఇచ్చినట్టు ఎలాంటి ప్రెస్ రిలీజ్ కూడా లేదు, ప్రెస్తో మాట్లాడలేదు. మంచిదే, మీరు చెప్పారు. దానికి అనుగుణంగా తర్వాత అయినా ఏమన్నా కష్టపడ్డారా? ఎక్కడన్నా లెటర్ ఇచ్చినట్టు గట్టిగా దానికోసం పోరాడినట్టన్నా ఉందా? ఫైనల్గా ఏమైంది? ఫైనల్ నోటిఫికేషన్లో మనల్ని తీసుకుని పోయి కాళహస్తిలో వేస్తారు. అసలు కాళహస్తిలో వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపితే ఎలా ఉంటుంది అని అంటే అది అవసరం లేదు అనే ఒక నిర్ధారణకు వచ్చి ఆ ఇనిషియల్ నోటిఫికేషన్లోనే లేదు. తిరుపతిలో ఉన్నదాన్ని తిరుపతిలోనే ఉంచుతాము అని ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి నోటిఫికేషన్లో దాని మీద చర్చ అనేది లేదు. ముప్పై రోజుల తర్వాత ఏం చేశాడు? గూడూరు నియోజకవర్గాన్ని సగం సగం చేసి ఒక రెండు మండలాలు తిరుపతిలో, మిగతాది నెల్లూరులో. ఏమో లేదే, దాని మీద ప్రజాభిప్రాయం తీసుకోలేదే. గూడూరు టౌన్లో ఒకవేళ ధర్నా కానీ చేసుంటే మీ ఎమ్మెల్యే కూడా పాల్గొనలేదు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనని ధర్నా, అదేం ధర్నా? మరి ఎవరి కోసం చేశారు? పారదర్శకత ఎక్కడుంది దీనిలో? నియోజకవర్గాలను చీల్చాల్సిన అవసరం ఏముంది? అఫీషియల్గా ఎక్కడా లేదు. తిరుపతికి సముద్రం కావాలి కాబట్టి రెండు మండలాలు షిప్ బిల్డింగ్ రాబోతుంది దుగరాజపట్నంలో, అందుకని అది తిరుపతిలో. మిగతాది ఎన్నికలప్పుడు మాట ఇచ్చాను కాబట్టి ప్రజలు ఏమైతే నాకేంటి, ప్రజల కోరిక ఏంటి ఆలోచన లేదు, ప్రజాభిప్రాయం ఏంటో నాకు అనవసరం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను మాట ఇచ్చాను, లోకేష్ గారు ఆయన మాట ఇచ్చారు, అందుకని మేము విభజిస్తాం. పారదర్శకత ఎక్కడుంది? దేని ప్రకారం చేశారు? అసలు నోటిఫికేషన్ ఏది? అయిన తర్వాత అయినా ఏ కారణంతో చేశారు? జవాబు చెప్పండి.